ప్రజాదండు కదిలెనో జీవనన్న వెంటనో. అగో పాలుకొండ బోధనంత దండు గట్టి కదిలెనో, చేతి జెండలెత్తెనో, దండు గట్టి కదిలెనో, చేతి జెండలెత్తెనో. కోరుట్ల మెట్టుపల్లి నిన్ను కోరుతున్నయో అన్న జీవనన్ననో, నిన్ను కోరుతున్నయో అన్న జీవనన్ననో. శుభుడు జై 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 జీవనన్నంటూ జన జాతర సాగెనో.
జీరో కరెంటు బిల్లు తెచ్చి పుణ్యం కట్టుకునే మన కాంగ్రెసు, కాంగ్రెసునే అమ్మ కాంగ్రెసునే గెలిపించుకుందామే, గెలిపించుకుందామే. మా కన్నా తల్లి చేతి గుర్తుకు ఓటేసి వద్దామే, ఓ అక్కా చెల్లి.
గుట్టలు తవ్వుకోవడం తప్ప వేరే పని లేదు. చూసిరుగా గుట్టలన్నీ చుట్టుపక్కల అన్ని తవ్వేసిండు. ఇప్పుడు సరిపోతలేదు, ఆర్టీసీ టైర్ల కాడికి అమ్మేసిండు. ఇక ఇంకొక ఆయన ఉన్నాడు ఎంపీ, మన గుండు బాస్. ఏం బాస్? ఆగండి. నేను పది సార్లు పోయినా, పది సార్లు పోతే ఒక్కసారి కూడా టైం వేయలే. అటువంటి వాళ్ళకి మనం ఓట్లు వేద్దామా? వేద్దామా? ఒక్క రూపాయి పనులు చేసిన మన ఊరికి చేసిందా? చేసితే చేతులు లేపురి. కాబట్టి అటువంటి గుండు బాస్ కోటేద్దామా? మన అన్న ఏ రాత్రి ఉన్నా ఫోన్ ఎత్- ఏ పనున్నా కానీ మన ఫోన్ ఎత్తారు. కాబట్టి అటువంటి నాయకుడిని మన ఎమ్మెల్యే గారు ఉన్న డైనమిక్ ఎమ్మెల్యే కాబట్టి మన ఎంపీ కూడా ఆరు సార్లు ఎమ్మెల్యే, మరి ఒకసారి ఎమ్మెల్సీ, అంత పెద్ద గాలి సునామీ ఉన్న తర్వాత కూడా ఎమ్మెల్సీగా గెలిచింది కాబట్టి ఈసారి సునామీ కూడా జీవనన్న గెలుస్తుంది కాబట్టి లక్ష మెజార్టీ వస్తుంది కంపల్సరీ. దయచేసి మీరు అందరూ కూడా గ్రహించాలా, ఎవరి మాటలు నమ్మొద్దు. బరాబర్ కాంగ్రెస్ కు ఓటేయాలా, కాంగ్రెస్ కు ఓటేసారి చేతులు లేపురి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు మన డైనమిక్ ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అన్ని అన్ని సౌకర్యాలు కల్పించింది. మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఐటెం చాలా తక్కువ రేటు. మీకు గుర్తుందా? సిలిండర్ నాలుగు వందల రూపాయలే ఉండే, ఇప్పుడు పదకొండు వందలు. బీజేపీ వచ్చింది తొమ్మిది సంవత్సరాలు కాలే కానీ సెంట్రల్లో మొత్తం సర్వనాశనం చేసేసింది. మన ఇండియాకి మన మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు అరవై నాలుగు లక్షల కోట్లు అప్పు ఉండేది, కానీ ఇప్పుడు రెండు వందల ఐదు లక్షల అప్పు అయిపోయింది మన అంద మొత్తం ఇండియా పైన. అంటే మన జీడిపి, మన డబ్బులు అంత వాల్యూ సర్వనాశనమైంది.
ఇప్పుడు Rahul Gandhi young star, young hero, Bharat Jodo Yatra అని అతిపెద్ద పాదయాత్ర చేసింది మన రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారిని మనము ప్రైమ్ మినిస్టర్ చేయాలంటే మన ఎక్కువ ఎంపీలు ఉండాలి మన పార్లమెంట్లో. పార్లమెంట్లో ఒకటే చప్పుడు ఉండాలి, కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్, రాహుల్ రాహుల్ రాహుల్. మన భూపతి రెడ్డి సార్ని ఎట్లా మన మెజార్టీతో గెలిపించినామో అలాగే జీవన్ రెడ్డి గారిని కూడా అలాగే గెలిపిద్దాం. ఇది మనకు మంచి అవకాశం వచ్చింది ఈ వెధవలని, ఈ దున్నపోతుల్ని అందరికీ సర్వనాశం చేసేందుకు. ఈ మన మంచి ఈ సమయాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, యంగ్ స్టార్ పిల్లలు మొత్తం కాంగ్రెస్కి ఓటేసి కాంగ్రెస్కే గెలిపిద్దాం మన జీవన్ రెడ్డి అన్న అన్నని. మన నాగేష్ అన్న చెప్పినట్టు అరవింద్ గారికి కలవడానికి వెళ్తే ఆయన టైం ఇయ్యడు, కానీ జీవన్ అన్న ఎప్పుడంటే అప్పుడు మనకు టైం ఇవ్వడానికి రెడీ. లేకపోతే మన ఎమ్మెల్యే సార్ ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా మన ఎమ్మెల్యే సార్ దగ్గర వెళ్తే ఆయన కాదని చెప్పరు. ప్రతి పనికి మనకు ముంగట్టు ఉంది, పని చేపిస్తారు. దయచేసి అందరు యాదుంచుకోండి, మన మన ఓటు హక్కు, మన గుర్తు చేయి గుర్తు, చేయి గుర్తుకే, చేయి గుర్తుకే. ఇప్పుడు మన ఎమ్మెల్యే సార్కి మాట్లాడుతుంది కోరుతున్నాను.
అంటే గతంలో మనము పార్లమెంట్ ఎలక్షన్ల బీజేపీ తరఫున వచ్చినటువంటి అరవింద్ గారికి మనం ఓట్లేసి గెలిపించడం జరిగింది. ఆయన ఏ రోజన్నా సారంగపూర్ గ్రామానికి వచ్చి మీ ప్ర కష్ట సుఖాలను ఏమన్నా చూసిండా? ఎక్కడ కూడా చూడలేదు. సరే, అది కాకుండా కూడా మన గ్రామాభివృద్ధి కొరకు ఎటువంటి అన్న నిధులు ఇచ్చి ఏదైనా ఒక రోడ్డు కమిటీలో లేకుంటే పర్సనల్గా ఏదన్నా పనిచేసినటువంటి వ్యక్తి, మరి అటువంటి వ్యక్తిని చూద్దామా? ఈరోజు మనకు పార్లమెంట్ అభ్యర్థిగా జీవన్ రెడ్డి గారు చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒక పారి మంత్రిగా, ఇప్పుడు శాసన మండలి సభ్యునిగా ఉన్నారు. అంటే సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, పేదల కోసం ఆలోచించేటువంటి వ్యక్తి, తన జగిత్యాల గ్రామంలో ప్రతిరోజు మనటువంటి పేద ప్రజలతోనే ఉండి మమేకమై అలా కష్ట సుఖాలు చూసుకుంటూ అటువంటి వ్యక్తి కావాలనా, ఈయన కార్పొరేట్ సంస్థలు ఉన్నటువంటి వ్యక్తి మనకు కావాలనా? అది మీరు చాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పెద్దలు చెప్తారు అవన్నీ, మనము బీజేపీకి ఓటేస్తే ఇప్పుడు ఈడు ఉన్నటువంటి మనం బీద వాళ్ళం, ఎస్టీ ఎస్సీ బీసీకి మనకు సంబంధించినటువంటి వ్యక్తులం. మన రాజ్యాంగాన్ని మార్చేసి మనని ఎప్పుడైతే రిజర్వేషన్లన్నీ తీసేసి తీసేస్తారట, అటువంటి వాడికి ఓటేద్దామా, మన రిజర్వేషన్ కల్పించినటువంటి వ్యక్తులకు ఓటేద్దామా? ఇవన్నీ మీరు చాలా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మీరు చదువుకున్న వ్యక్తులు ఉన్నారు. సారంగపూర్ గ్రామం అంటే కాంగ్రెస్ పార్టీ ఉండే, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నది, అదే ఉండాలని చెప్పేసి నేను మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. మన అభివృద్ధి జరగాలనంటే పెద్దలు మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ఈ ఇప్పుడే మొన్న నాలుగు నెలలైంది నాలుగు నెలలైంది దాదాపు దాదాపు ఇరవై కోట్ల పని డబ్బులు తీసుకొచ్చి మన కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే యుద్ధము యుద్ధం యుద్ధమకారుడు తన ఎంతో డాక్టర్ వృత్తిని వదులుకొని రోజుకు లక్ష రూపాయలు సంపాదించుకునే వ్యక్తి పేద ప్రజలకు మనకు పనిచేయాలన్న ఆలోచనతోనే పెద్దలు మన ముందుకు వచ్చిండ్రు. ఇవాళ మనం కల్పించుకుంటున్నాం, ఖచ్చితంగా పనిచేసి చూపిస్తున్నాడు. ఇది పది సంవత్సరాలు గడిచిన మన గ్రామం ఇప్పుడు భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం. Thank you.
మరి మన కాంగ్రెస్ పార్టీ నాతో పాటు వచ్చినటువంటి సోదరుడు ముప్ప గంగారెడ్డి గారు, అదేవిధంగా గడిల రామన్న గారు, మరి భోజన్న గారు, హనుమన్లు గారు, రాజేందర్ గారు, రమేష్ గారు, మరి మీ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి నగేష్ గారు, రామ్ సింగ్ గారు, నజీర్ గారు, సుదర్శన్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, అందరు కూడా పేరు పేరు అనిల్కు, మీ గ్రామ పెద్దలారా అందరు కూడా నమస్కారం. గతంలో నాలుగు నెలల క్రితం నేను ఇదే టైంలో సాయంత్రం పూట వచ్చిన మీ దగ్గరికి వచ్చి నేను కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడుతున్నా, మరి ఆరు గ్యారంటీ పథకాలు మేము అమలు పరుస్తాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిపియండి, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పినప్పుడు మీరందరూ కూడా దయదలిచి మరి కాంగ్రెస్ పార్టీ కోటేసి నాకు ఇక్కడ మెజారిటీని ఇచ్చి మరి నన్ను గెలిపించినటువంటి సందర్భం మీకు అందరూ కూడా ప్రత్యేకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద ఉంటుంది, చెప్పిందే చేస్తుంది, చేసిందే చెప్పుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ అంటే త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి పార్టీ. జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, మరి రాజీవ్ గాంధీ గారు మరి నడిపించినటువంటి ఈ పార్టీ. ఇందిరాగాంధీ గారు దేశం కొరకు ప్రాణం ఇచ్చిర్రు, రాజీవ్ గాంధీ గారు దేశం కొరకు ప్రాణం ఇచ్చిర్రు, జవహర్లాల్ నెహ్రూ గారు దేశం కొరకు జైలుకు పోయిండ్రు. మరి ఇటువంటి గొప్ప పార్టీ మాట ఇస్తే తప్పది. మరి ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా ఇందిరమ్మ మన కోడలు సోనియమ్మ ఇచ్చింది ఈ మాట అని చెప్పి చెప్తే మరి మీరందరూ ఆదరించిన తర్వాత ఇవాళ నాలుగు నెలలలోనే, ఇవాళకి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలైంది, నాలుగు నెలల్లోనే మేము చెప్పిన ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు మేము అమలు పరిచినాం. ఎట్లా అంటే మరి డిసెంబర్ తొమ్మిది నాడే ఇక్కడ ఉన్నటువంటి మా అక్క చెల్లెలందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసినాం. ఇలా ఆర్టీసీ బస్సులో ఫ్రీ పోతున్నారా లేదా?
ఎవరు కూడా టికెట్ అడుగుతలేరు మీకు. ఎక్కడైనా పోవచ్చు, మీ తల్లిగారింటికి పోవచ్చు, మీ పిల్లలు చదువుకుంటే హైదరాబాద్ పోవచ్చు, లేకుంటే భద్రాచలం రామ మందిరం పోవచ్చు, బాసర్ పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు. ఇవాళ ముప్పై ఐదు కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులు వాడుకున్నారు ఇప్పటివరకు. అదేవిధంగా అదేవిధంగా మరి పది లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీని పెంచడం జరిగింది. మీకు ఎంత పెద్ద ఆపరేషన్ అయినా కానీ ఖర్చు కాకుండా మీకు వైద్య సదుపాయం కలిగించేటట్టు ఆరోగ్యశ్రీ పథకాన్ని పెంచడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సారంగాపూర్లో ఆ రోజు చెప్పినాం మేము, ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు అప్పుడు యూజర్ ఛార్జీల పేరు మీద, డెవలప్మెంట్ ఛార్జీల పేరు మీద, డిపాజిట్ పేరు మీద రకరకాలుగా రెండు పుక్కలు ఉన్న వాళ్ళకే వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చినటువంటి సందర్భం. ఇవాళ రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా ఇస్తున్నాం. ఇవాళ రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా ఇస్తున్నామా లేదా కరెంటు మీకు? ఇవాళ కరెంట్ బిల్ వస్తుందా? వస్తలేదు. కరెంట్ బిల్లు మీకు జీరో అయిపోయింది మొత్తం. ఇస్తాం ఇస్తాం నువ్వు చెప్తే మొత్తం వినండి. కరెంటు కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. మీకు అందరు కూడా తెలుసు, మీరు మొత్తం తొమ్మిది వందలు కడుతున్నారు, మళ్ళీ నాలుగు వందలు మీ అకౌంట్లోకి వస్తున్నాయి, మీరు చూసుకోండి. ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం. ఇవాళ మహిళ నిర్ణయించింది. మీరందరూ కూడా కొంతమంది వచ్చి ఉంటారు హైదరాబాద్లో మహిళా మీటింగ్ అయినప్పుడు పరేడ్ గ్రౌండ్లో ఒక లక్ష మందితో మీటింగ్ పెట్టినాం మనం. ప్రతి సంఘానికి పది లక్షల చొప్పున మిత్తి లేని రుణం ఇచ్చి ఒక కోట్ ఒక లక్ష కోట్ల రూపాయలు రుణం ఇస్తామని మహిళా సంఘాలకు చెప్పినాం ఆ రోజు. ఇవాళ ఇక్కడ రైతులకు కూడా సారంగాపూర్లో ఎక్కువ మంది రైతులు లేరు, కానీ ఉన్న వాళ్ళు కూడా చిన్నకారు రైతులు. మరి వాళ్ళందరూ కూడా రుణమాఫీ రెండు లక్షల వరకు చేస్తున్నాం ఆగస్టు పదిహేను తారీఖు వరకు. పండించిన పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా రాబోయే పంట నుండి ఇస్తాం. ఇంకా పోతే ఇక్కడ మన సారంగాపూర్ ఫ్యాక్టరీ ఉన్నది, ఇరవై ఏళ్ళు అయింది అది మూతపడి. మరి అలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కమిటీ చేసినాం. ఆ కమిటీ వాళ్ళు మేము అందరం కూడా బోధన పోయి అక్కడ మరి రైతులతో మాట్లాడిన తర్వాత మరి నేను కూడా ఒక ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన, మా ఫ్యాక్టరీ కూడా రైతులతో నడపబడుతున్నది, దీన్ని కూడా ఓపెన్ చేయాలన్నప్పుడు వారు ఆ కమిటీకి ఇవ్వమని చెప్పిన కమిటీ ద్వారా వచ్చిన ఇన్స్ట్రక్షన్ మీకు వెళ్ళి మొన్న ఈ మధ్యన నేను కలెక్టర్ గారు నేను మనం మనందరం కూడా రైతులతో ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం సారంగపూర్ ఫ్యాక్టరీలో. అది కూడా సారంగపూర్ ఫ్యాక్టరీ కూడా నూటికి నూరు శాతం వచ్చే డిసెంబర్, ఈ డిసెంబర్ కాదు, వచ్చే డిసెంబర్ ఇరవై ఐదు డిసెంబర్ వరకు ఖచ్చితంగా ఓపెన్ చేపిస్తాం. మీకు అందరు కూడా ఇక్కడ ఇక్కడ ప్రాంతం వరకు అందరు కూడా సారంగ మన రాంపూర్ మన రామ్నగర్ వాళ్ళకు, శాస్త్రీనగర్ వాళ్ళకు, సారంగపూర్ వాళ్ళకు అందరు కూడా మీకు ఉపాధి కల్పిస్తాం దాంట్లో. అదేవిధంగా తమ్ముడు నయ్యే చెప్తున్నాడు, ఇక్కడ నూట ఇరవై ఐదవ సర్వే నంబర్లో మరి మీకు అందరు కూడా భూములు ఇచ్చినప్పుడు పట్టాలు ఇప్పించారు, మళ్ళా అవన్నీ కూడా ఎండోమెంట్లో పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా తప్పకుండా పరిష్కరించి మీకు అందరు కూడా భూములకు పట్టాలు ఇస్తాం. అదేవిధంగా ఆ రోజు కేసీఆర్ చెప్పిండు, పదేళ్ళు పరిపాలించి ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా రాలే ఉండవు. ఒక ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు మనకు శాంక్షన్ అయినాయి. ఆ రోజు చెప్పినాం దళితులకు గిరిజనులకు అయితే ఆరు లక్షల రూపాయలు, మరి బీసీ వర్గాలకైతే ఐదు లక్షల రూపాయలు మీ సొంత డబ్బులు మీ సొంత జాగాలో కట్టుకోవడానికి మేము ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఇవాళ ప్రభుత్వం ఆల్రెడీ బడ్జెట్లో ఇరవై రెండు వేల కోట్లు పెట్టింది. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయి. మీ సారంగాపూర్ గ్రామానికి కూడా ఐదేళ్లలో టోటల్గా ఇండ్లు లేని వాళ్ళందరూ కూడా ఇండ్లు కట్టిస్తాం, ఇందిరమ్మ ఇండ్లు. ఇవాళ మనం ఎక్కడ చూసినా సారంగాపూర్లో ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయా? ఓన్లీ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. ఆ రోజు ప్లాట్లు ఇచ్చినా ఇండ్లు కట్టించినా ఇందిరమ్మ ఇండ్లే కట్టున్నాయి. కాబట్టి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నా, ఇక్కడ అమ్మ అడుగుతా ఉంది మాకు ఎప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారని. ఇవాళ ఒక నిమిషం ఉండు, ఇవాళ మేము అడుగుతా ఉన్నా, పదేళ్లలో టీఆర్ఎస్ వాళ్ళు ఒక్క కొత్త పెన్షన్ అని ఇచ్చిరా? పాత పెన్షన్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినే పెంచుకుంటూ పోయింది కొంచెం. ఇవాళ ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలే. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మీ దగ్గరికి అధికారులను పంపించి మీ ఇక్కడ గ్రామ పంచాయతీ ఆఫీస్, మీ ఏదైతే ఆఫీస్ హెడ్ ఆఫీస్ ఉందో దాంట్లో వారం రోజులు మీ అందరి దగ్గర అప్లికేషన్ తీసుకున్నాం. దాంట్లో కొత్త రేషన్ కార్డులకు కూడా అప్లికేషన్ తీసుకున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి ఎన్నికల కోడ్ కాగానే మీకు అందరు కూడా సారంగాపూర్లో మరి రామ్నగర్లో కానీ శాస్త్రీనగర్లో కానీ ఎవరికైతే రేషన్ కార్డు లేవో అందరు కూడా రేషన్ కార్డులు ఇప్పిస్తాం. అదేవిధంగా రేషన్ కార్డులు వచ్చిన తర్వాత అందరు కూడా పెన్షన్ వస్తుంది. అమ్మ అన్నట్టు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం. మళ్ళీ మహిళా సోదరులు అందరూ కూడా రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి స్కీమ్ ఇస్తాం. మేము వచ్చి నాలుగైదు నెలలు అయింది. మీరు మీరే మొన్న ఓట్లు వేసారు నవంబర్ డిసెంబర్ మూడో తారీఖు నాడు. ఇవాళ అమలు పరిచినాం. అమలు పరిచిన తర్వాత ఇవాళ బీజేపీ వాళ్ళు మళ్ళీ ఇప్పుడు మనకు పెద్దది ఢిల్లీ ఎన్నిక వచ్చింది. ఇప్పుడు మన ప్రధానమంత్రి నిర్ణయించేది. మొన్ననేమో రాష్ట్రం ఎన్నికలు, ఇప్పుడేమో ఇది ఢిల్లీ ఎన్నికలు. ఇవి ఢిల్లీ ఎన్నికల్లో మరి ఇప్పుడు ఇలా మోడీ ఉన్నాడు అక్కడ. ఆయన పదేళ్లలో మనకేమైనా చేసిండా అంటే ఏమీ లేదు. ఏం చేసిండా అంటే దేశంలో ఉన్న ఆస్తులని ఎయిర్పోర్ట్లు కానీ రైల్వే స్టేషన్లు కానీ మరి అదేవిధంగా మరి షిప్ యార్డ్లు కానీ ఇలా బిహెచ్ఎల్ కానీ అన్నీ మన దేశ సంపదను అదానీ అంబానీకి అమ్ముకుంటున్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారు, మళ్ళా నాకు నాలుగు వందల సీట్లు ఏంది రాజ్యాంగాన్ని మార్చేస్తా అంటున్నారు. అదేవిధంగా రాజ్యాంగాన్ని మారిస్తే ఏమవుతుంది, మనకున్న రిజర్వేషన్లు పోతాయి. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి. సారంగాపురంలో మొత్తం అంతా బీసీలు ఎస్టీలే ఉన్నారు ఎక్కువ. సో వాళ్ళకు వచ్చే రిజర్వేషన్లు పోతాయి. ఇవాళ మనకు వచ్చినటువంటి రిజర్వేషన్ వల్ల మరి పిల్లలు మంచిగా డాక్టర్లు, ఇంజనీర్లు, అధికారులు మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు మన పిల్లలు. వాళ్ళందరూ కూడా వచ్చే అవకాశాలు పోతాయి. ఇలా ఉద్యోగాలలో రిజర్వేషన్లు పోతాయి బీజేపీకి ఓటేస్తే.
మరి ఇవన్నీ కూడా గమనించండి. కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, ఇంతకుముందు మేము ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలప్పుడు ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినాం. ఇవాళ ఇక్కడ మళ్ళా కేంద్రంలో అధికారం వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఐదు గ్యారంటీలు అమలు పరుస్తామని చెప్తా ఉన్నాం. మీకు అందరూ కూడా అందజేసాం ఈ కార్డు. దీంట్లో ముఖ్యంగా మహిళా సోదరులకు ప్రతి కుటుంబంలో ఒక్కొక్కకు లక్ష రూపాయలు మీ బ్యాంకులలో డిపాజిట్ చేస్తాం. ఇక్కడ సారంగపూర్లో ప్రతి కుటుంబంలో అందరి కాదు కానీ కుటుంబం ఒక్కొక్కలకు ఖచ్చితంగా లక్ష రూపాయలు మీకు వస్తాయి. రాహుల్ గాంధీ మాట ఇది. కాబట్టి ఇవాళ రాముడి పేరు మీద మన దేవ మన అన్న ఆంజనేయ స్వామి లేడు మన దగ్గర. దేవుని పేరు మీద ఓట్లాడుకునే పార్టీ ఒకటి, ఒకరేమో కులాల మీద పేర్లు ఓడుతున్నారు. అదేవిధంగా ఇలా టీఆర్ఎస్ మొన్ననే మరి అయ్యా కొడుకులు ఇక్కడ దోసుకుంటున్నారు అని చెప్పి మీరు బుద్ధి చెప్పినటువంటి సందర్భం. మళ్ళా కేసీఆర్ మళ్ళా వస్తున్నాడు, పదేళ్ళు ఏం చేయలేదు, మొత్తం తెలంగాణను సర్వనాశనం పట్టించిండు. కానీ మళ్ళీ ఇవాళ వచ్చి మాకు పది సీట్లు ఇవ్వండి, మరి ప్రజలు గెలిపించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూలగొడతామని మాట్లాడుతూ ఉన్నారు. ఇంత దుర్మార్గమైనటువంటి ఈ ఇలా కవిత ఎక్కడున్నది? జైల్లో ఉన్నది. ఎందుకున్నది? లిక్కర్ అమ్ముకుంటున్నది. మరి బిడ్డనేమో లిక్కర్ అమ్ముకుంటుంది, కొడుకేమో పిల్లలు చదువుకునే ఎగ్జామ్స్ ఉంటాయి కదా, పరీక్ష పత్రాలు అమ్ముకుంటుండు. మరి కేసీఆర్ ఏమో ధరణి పేరు మీద భూములు అమ్ముకున్నాడు. మరి ఇట్లా అయ్యనేమో భూములు అమ్ముకుంటాడు, కొడుకేమో పేపర్లు అమ్ముకుంటాడు, బిడ్డనేమో లిక్కర్ అమ్ముకుంటుంది. వీళ్ళంటి వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారు. ఇలా మళ్ళీ ఏం అడుగుతున్నారు? ఓట్లు వేయండి మళ్ళీ గెలిపిమని అడుగుతూ ఉన్నారు. మీరు అప్రమత్తంగా ఉండాలి. రాబోయే ఎన్నికల్లో మరి ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మాకు మొన్న అసెంబ్లీకి ఎట్లయితే నాకైతే టికెట్ ఇచ్చిందో అట్లనే ఇప్పుడు పార్లమెంట్లో జీవన్ రెడ్డి గారు ఇచ్చింది. ఈయన ఈయన పెద్ద మనిషి, చాలా నా ఐదు సార్లు ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు, అడ్వకేట్, సాయన వకీలు, మరి చాలా ఉన్నత చదువులు చదువుకొని సౌమ్యుడు, మచ్చలేని వ్యక్తి. మరి ఇలా పదమూడో తారీఖు నాడు ఎన్నికున్నది. రాబోయే పదమూడో తారీఖు నాడు, ఇవాళ రెండో తారీఖు, ఇంకా పది రోజులకే ఎన్నిక ఉన్నది మనకు. ఈ ఆ రోజు పొద్దున్నే ఏడు గంటలకి ఆరు గంటలకి చాలా అయితే ఏడు గంటల నుండి ఆరు గంటల దాకా ఉంటుంది సాయంత్రం. ఆ రోజు చేతి గుర్తుకు జీవన్ రెడ్డి గారికి మరి ఓటేసి మనం భారీ మెజార్టీతో గెలిపించాలి. నన్ను ఎట్లా గెలిపించారు. ఇవాళ నేను చెప్తా ఉన్నా, మన సారంగపూర్ అభివృద్ధి జరగాలంటే నాతో పాటు ఎంపీ కూడా ఉంటే మన ఢిల్లీలో కొట్లాడతాడు. మనకు డబ్బులు, మనకు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ రావాలన్నా, తెల్లారి ఇంకేదైనా సమస్య ఉన్నా అన్నిటి కూడా నేనుంటా, జీవన్ రెడ్డి గారు ఉంటారు. కాబట్టి మనకు రెండు ఢిల్లీలో మన ప్రభుత్వము, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మన ఏది మన తెలంగాణలో మన ప్రభుత్వం, హైదరాబాద్లో అదే ఇవన్నీ కూడా అవుతాయి. ఇవాళ మీకు ఒక్కటే నేను చెప్పదలుచుకుంటే చాలామంది చాలా వచ్చి చెప్తారు. ఇవాళ మీ దయతో ఐదేళ్ళు మన గవర్నమెంట్ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్. ఏది చేయాలన్నా ఏది చేయాలన్నా తెల్లారి మీ కళ్యాణ లక్ష్మి కానీ, మరి ఇంకా స్త్రీ మహిళలకు ఈ సంఘాలకు పది లక్షల రూపాయల రుణాలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంకా ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఏ పని ఉన్నా మేమే చేస్తాం. ఎందుకంటే అధికారంలో మేమే కాబట్టి.
అదే అయితే మరి ఇలా తెల్లారి ఎన్నికల తర్వాత ఈ బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎవరు కనబడారు, మేమే అధికారంలో ఉన్నది ఇక్కడ రాష్ట్రంలో కాబట్టి మరి నేనే ఎమ్మెల్యేగా ఉంటా కాబట్టి మీకు ఏ పని ఉన్నా నేను చేసి పెడతా, తప్పకుండా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటా. మీ కష్ట సుఖాలలో ఖచ్చితంగా నన్ను నమ్మి మరి నా మాట విని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి జీవన్ రెడ్డి గారిని ఓటేసి నాకు నూట ఇరవై ఎనిమిది రెండు నూట యాభై ఓట్ల మెజార్టీ ఇచ్చారు. మొత్తం ఎనిమిది వందలు తొమ్మిది వందల ఓట్లు నాకు కాంగ్రెస్ పార్టీకి వేసిర్రు. ఈసారి సారంగపూర్లో పద్దెనిమిది వందల ఓట్లలో పదిహేను వందల ఓట్లు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకే పడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి మీకు అందరు కూడా ఏం దేనికి మీరు వెనుకపోకుండా అన్నిటి కూడా మేము ఉంటాము. మీకు శ్మశాన వాటికి ఇప్పిస్తాము, మీకు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తాము. ఇక్కడ సారంగపూర్లో ఏదైతే రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏది కావాలంటే అది ఇప్పిస్తాం, అన్నీ చేస్తాం. ఇంకా ఐదు పదేళ్ళు మనమే ఉంటాం. అదే అదే ఐదు పదేళ్ళు మనమే ఉంటాం కాబట్టి మీరేం ఇలా పద పదమూడో తారీఖు తర్వాత బీజేపీ కనబడు, టీఆర్ఎస్ కనబడు, అధికారంలో ఉన్నది మనమే కాబట్టి ఏదున్నా మేమే వేసి పెడతాము. వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా మీరు ఏదో ఒకటి రాముడి పేరు మీద, ఒకటేమో అక్షంతల పేరు మీద, ఒకటి కులం పేరు మీద ఓట్లు అడుగుతూ ఉన్నారు. అవన్నీ పట్టించుకోకుండా మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్. అందరు చేతులు ఎత్తాలా? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, మన ఏం గుర్తు, మన ఏం గుర్తు, మన ఏం గుర్తు. ధన్యవాదాలు.